జై గురుదేవ్. ఓం శ్రీ సాయిరామ్. అనంత ప్రేమ స్వరూపులారా, ఈరోజు sandehanivarini లో రాధికా మాతాజీ గారు అడిగినటువంటి ఒక కీలకమైనటువంటి ప్రశ్నకు మీరు సమాధానాన్ని పొందబోతున్నారు. అదేమిటంటే, మానవ జీవితం సంచిత కర్మలతో మొదలవుతుంది. ఆ సంచిత కర్మల్నే మానవ రాజ్యాంగం అంటారు, జీవిత ప్రణాళిక అంటారు, జీవిత కార్యక్రమం అంటారు, జీవిత పుస్తకం అని కూడా అంటారు. ఆమె అడిగినటువంటి ప్రశ్న ఏమిటంటే, మనం ఎరుకలో ఉండేటట్లయితే జీవిత ప్రణాళిక జరుగుతూ ఉంటుంది కదా, అది జరుగుతున్నప్పుడు మనం ఎరుకలో ఉండి చూస్తూ ఉన్నాం అనుకో, ఆ రాజ్యాంగం అమలు జరుగుతుంది కదా, జీవిత ప్రణాళిక జీవిత కార్యక్రమం పూర్తి అవుతుంది కదా, జీవిత పుస్తకం అమలు జరుగుతుంది కదా, దాని గురించి మరికొంత వివరణ ఇవ్వండి గురూజీ అని చెప్పి ప్రశ్న వేశారు. ఇది చాలా కీలకమైనటువంటి ప్రశ్న. దీని గురించి నేను శాస్త్రయుక్తంగా తెలియజేస్తాను. చూడండి, మానవ జీవిత సంకల్పం ఏమిటి? మానవ జీవిత సంకల్పం ఏమిటి? అందమైన, ఆరోగ్యవంతమైన, సంస్కారవంతమైన, నైతిక విలువలతో కూడిన గొప్ప వ్యక్తికి జన్మనివ్వటమే. అందుకు శరీరం ఎలా ఉండాలి? దృఢంగా ఉండాలి, పటిష్టంగా ఉండాలి, శక్తివంతంగా ఉండాలి, పుష్కలంగా ప్రాణశక్తితో నింపబడి ఉండాలి. ప్రకృతిలో ప్రతి జీవి కూడా, ప్రతి ప్రాణి కూడా ఫలవంతమైన సంతానం కోసం జీవితాంతం పరితపిస్తుంది. ఫలవంతమైన సంతానాన్ని ప్రకృతికి కానుకగా అందించిన తర్వాత అవి సునాయాసంగా ప్రకృతిలో కలిసిపోతాయి. శరీరం శుష్కించిపోతుంది. ఆ శరీరం విచ్ఛిన్నమై విచ్ఛేదనమై panchabhutalu కలిసిపోతుంది. మరి మానవుడు కూడా ఒక జంతువే కదా, ఒక ప్రాణే కదా, ఒక జీవే కదా. అందువల్ల మానవ జీవిత సంకల్పం ఏమిటి? మిగతా జంతువుల కంటే భిన్నంగా అందమైన, ఆరోగ్యవంతమైన, సంస్కారవంతమైన, నైతిక విలువలతో కూడినటువంటి గొప్ప వ్యక్తికి జన్మనివ్వటమే.
కలిగేటటువంటి సంతానం అన్ని విధాల అనుకూలంగా ఉంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది, అంతరంగం సంతృప్తిగా ఉంటుంది. జీవిత సంకల్పం నెరవేరేటట్లయితే జీవిత పరమార్థం కూడా నెరవేరుతుంది. కాబట్టి మనిషి ఆ దిశగా జీవితాన్ని కొనసాగించాలి. జీవిత సంకల్పం నెరవేరాలంటే మనిషి ఎలా ఉండాలి? అందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, సంస్కారవంతంగా ఉండాలి, నైతిక విలువలు ఉండాలి, గొప్ప వ్యక్తి యొక్క లక్షణాలు ఉండాలి. అలాగే శరీరం దృఢంగా ఉండాలి, పటిష్టంగా ఉండాలి, శక్తివంతంగా ఉండాలి, పుష్కలంగా ప్రాణశక్తితో నింపబడి ఉండాలి. అయితే ఈ జీవిత రాజ్యాంగం కానీ, జీవిత పుస్తకం కానీ, జీవిత ప్రణాళిక కానీ, జీవిత కార్యక్రమం కానీ ఎక్కడున్నాయి? అవి ఎక్కడున్నాయి? వాటిని తెలుసుకోవటం ఎట్లా? ఏమీ లేదు. సంతానం కలగాలంటే తప్పనిసరిగా స్త్రీ పురుషుల భాగస్వామి ఉండాలి. భార్య భర్త అనుకోండి, తల్లిదండ్రులు అనుకోండి, స్త్రీ పురుషులు అనుకోండి, వాళ్ళ యొక్క భాగస్వామ్యం ఉంటేనే సంతానం కలుగుతుంది. ఇప్పుడు ఒక విషయాన్ని గురించి మీకు తెలియజేస్తాను. పుట్టేటటువంటి బిడ్డలు అందంగా, ఆరోగ్యంగా, సంస్కారవంతంగా, నైతిక విలువలతో, గొప్ప వ్యక్తి యొక్క లక్షణాలతో ఉండాలంటే తల్లిదండ్రులు ఎలా ఉండాలి? అలా ఉండాలి కదా. భార్యాభర్తలు కానీ, తల్లిదండ్రులు కానీ, స్త్రీ పురుషులు కానీ అదే తరహాలో ఉండాలి కదా. అదే తరహాలో ఉంటే అటువంటి బిడ్డలకు జన్మనిచ్చే అవకాశం ఉంటుంది కదా. జీవిత సంకల్పం నెరవేరిందనుకోండి, జీవితం సద్వినియోగపడుతుంది కదా. ఇప్పుడు విషయం ఏమిటంటే, తల్లిదండ్రులు ఇద్దరు కూడా రెండు అర్ధబీజాలను విడుదల చేస్తారు. పురుషుడు నుండి శుక్రకణం వస్తుంది, స్త్రీ నుండి అండం వస్తుంది. ఆ రెండు అర్ధబీజాలు కలిసిపోతాయి, పరిపూర్ణమైనటువంటి బీజం ఏర్పడుతుంది. ఆ బీజమే మానవ జీవితానికి విత్తనం అవుతుంది. దాన్ని వేదాంత పరిభాషలో కారణ శరీరం అంటారు. జీవశాస్త్రం ప్రకారం సంయుక్త బీజం అంటారు. ఒక బీజం అనుకోండి, చెట్లకేమో విత్తనాలు, జంతువులకేమో బీజాలు. ఆడమ్మగా కలిస్తే ఆ బీజాలు విడుదలై ఆ బీజాలు కలిసిపోయి పరిపూర్ణమైన బీజం ఏర్పడి ఆ బీజమే మానవ జీవితానికి మూలం మరియు ఆధారం అవుతుంది.
సరే, నెక్స్ట్కి వెళదాం. అర్ధబీజాల్లో ఏముంటాయి? రెండు అర్ధబీజాలు అన్నాం కదా, ఆ రెండు అర్ధబీజాల్లో ఏముంటాయి? బీజాలను విడుదల చేసేటప్పుడు తల్లిదండ్రి ఇద్దరి యొక్క శారీరక మానసిక స్థితులు అందులో ప్రతిబింబించి ఉంటాయి. బీజాలను విడుదల చేసే సమయంలో వాళ్ళ యొక్క శారీరక స్థితి ఉంటుంది, మానసిక పరిస్థితి కూడా ఉంటుంది, రెండు ఉంటాయి. ఆ రెండు కలిసిపోయాయి అనుకోండి, రెండు అర్ధబీజాలు కలిసిపోయాయి అనుకోండి, అదే కారణ శరీరం. ఆ కారణ శరీరంలో ఏముంటాయి? జీవిత రాజ్యాంగం ఉంటుంది, జీవిత pranalika ఉంటుంది, జీవిత కార్యక్రమం ఉంటుంది, జీవిత పుస్తకం ఉంటుంది. నేను మరోసారి చెప్తున్నాను, మర్రి వృక్షం చాలా పెద్దదిగా ఉంటుంది. ఆ మర్రి వృక్షం నుండి కొన్ని వందల కాయలు వస్తాయి, మర్రికాయలు వస్తాయి. ప్రతి మర్రికాయలో కూడా మరలా సూక్ష్మమైనటువంటి విత్తనాలు ఉంటాయి. ఆ విత్తనం సూక్ష్మంగా ఉంటుంది. సూక్ష్మమైనటువంటి ఆ విత్తనంలో భవిష్యత్తులో ఉద్భవించబోయేటటువంటి మర్రి చెట్టు దాగి ఉంటుంది. అలాగే తల్లిదండ్రుల యొక్క దేహాల నుంచి విడుదలైనటువంటి రెండు అర్ధబీజాల కలయికతో ఏర్పడేటువంటి కారణ శరీరంలో కూడా జీవిత pranalika మొత్తం ఉంటుంది, జీవిత కార్యక్రమం మొత్తం ఉంటుంది, జీవిత పుస్తకం ఉంటుంది, జీవిత రాజ్యాంగం ఉంటుంది. ఇక నెక్స్ట్ ఇక్కడ ఇంకొక విషయాన్ని గురించి మనం తెలుసుకోవాలి. తల్లిదండ్రులు ఇద్దరు విడుదల చేసేటటువంటి అర్ధబీజాల్లో చెడు సంస్కారాలు ఉంటే చెడు సంస్కారాలు ఉంటే ఏమవుతుంది? రాజ్యాంగం సరిగా ఉండదు, pranalika సరిగా ఉండదు, కార్యక్రమం సరిగా ఉండదు, పుస్తకం కూడా సరిగా ఉండదు. చెడు సంస్కారాల మోతాదు ఎక్కువగా ఉందనుకోండి, పుట్టినటువంటి బిడ్డలు చెడు వైపుకు ఆకర్షింపబడతారు, చెడు ఆలోచనలు వస్తూ ఉంటాయి, చెడు మాటలు మాట్లాడతారు, చెడు కర్మలు చేస్తారు, చెడు కర్మ ఫలం సంక్రమిస్తుంది. ఆ చెడు కర్మ ఫలం మరొక చెడు కర్మకు బీజమవుతుంది కదా. తల్లిదండ్రులు ఇద్దరు కూడా మానసికంగా ఒత్తిడితో ఉండి, శారీరకంగా బలహీనంగా ఉండి, కీచులాట్లు, కొట్లాట్లు, గొడవలు, పేచీలు, పంచాయతీలతో బీజాలను విడుదల చేసేటట్లయితే ఆ బీజాలు ఆరోగ్యంగా ఉండవు కదా. బీజాలు ఆరోగ్యంగా ఉండకపోతే ఏమవుతుంది? విత్తనం సరిగా ఉండదు కదా. విత్తనం సరిగా ఉండకపోతే ఏమవుతుంది? చెడు వైపుకు ఆకర్షింపబడే అవకాశం ఉంటుంది కదా. శరీరం రుగ్మతల పాలైంది, మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంది. వాళ్ళు విడుదల చేసేటటువంటి ఆ బీజాలు ఎలా ఉంటాయి? బలహీనంగా ఉంటాయి కదా. బీజాలు బలహీనంగా ఉంటే భవిష్యత్తులో ఉత్పన్నమయ్యేటటువంటి బిడ్డలు ఎలా ఉంటారు? ఆలోచించండి. కాబట్టి అక్కడ చెడు సంస్కారాలు ఉన్నాయి, చెడు సంస్కారాల మోతాదు ఎక్కువగా ఉంది, ఉత్తమ సంస్కారాల మోతాదు తక్కువగా ఉంది. చెడు సంస్కారాల మోతాదు ఎక్కువగా ఉంది, ఉత్తమ సంస్కారాల మోతాదు తక్కువగా ఉంది. చెడు వైపుకి వెళుతున్నాడు, చెడు సంస్కారాల మోతాదు ఇంకా పెరుగుతుంది కదా. అదే ఉత్తమ సంస్కారాలుంటే మంచి వైపుకు ఆకర్షింపబడతాడు. మంచి ఆలోచనలు, మంచి మాటలు, ఉత్తమ కర్మలు, ఉత్తమ కర్మఫలం. ఆ ఉత్తమ కర్మఫలం మరొక కర్మకు ఉత్తమమైనటువంటి బీజం అవుతుంది కదా. కాబట్టి మానవ రాజ్యాంగాన్ని బట్టి జీవితం కొనసాగుతుంది అంటున్నాం కదా. ఆ రాజ్యాంగం సరిగా లేకపోతే, pranalika సరిగా లేకపోతే, పథకాలు సరిగా లేకపోతే, pustakam సరిగా లేకపోతే ఏమవుతుంది? మాతృత్వం అనేటటువంటి పవిత్రమైనటువంటి యజ్ఞం వైఫల్యం చెందుతుంది కదా. కాబట్టి తల్లిదండ్రులు బిడ్డలకి వారసత్వంగా ఇచ్చేటటువంటి కర్మలు భవిష్యత్తు జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. కాబట్టి జీవిత సంకల్పం నెరవేరాలంటే చెడు కర్మల మోతాదు తగ్గాలి, ఉత్తమ కర్మల మోతాదు పెరగాలి. ఇది ప్రాథమికం. చెడు కర్మలంటే కలుపు మొక్కలు, ఉత్తమ కర్మలంటే పంట. చెడు కర్మలంటే ఇనప సంకెళ్ళు, ఉత్తమ కర్మలంటే బంగారు సంకెళ్ళు. ఇంకా ఆలోచించండి.
విత్తనాన్ని బట్టి చెట్టు, చెట్టును బట్టి విత్తనం. విత్తనం సరిగా లేదనుకోండి, చెట్టు సరిగా ఉండదు కదా. చెట్టు సరిగా లేకపోతే ఉత్పన్నమయ్యేటటువంటి ఫలాలు సరిగా ఉండవు, విత్తనాలు కూడా సరిగా ఉండవు కదా. కాబట్టి మనం ఏం చేయాలి? మన రాజ్యాంగాన్ని మనం జాగ్రత్తగా పరిశీలించాలి. తప్పుడు రాజ్యాంగం అయితే దుష్ఫలితం వస్తుంది. రాజ్యాంగం సక్రమంగా ఉంటే మంచి ఫలితం వస్తుంది. మరి రాజ్యాంగాన్ని మార్చుకోవటం ఎట్లా? జీవిత రాజ్యాంగం అంటున్నాం, అది చెడు సంస్కారాలతో కూడి ఉంటే జీవిత రాజ్యాంగం కూడా సక్రమంగా ఉండకుండా ఫలితం సరిగా రాదు. ఉత్తమ సంస్కారాలు ఉన్నాయనుకోండి, రాజ్యాంగం బాగుంటుంది, ఫలితం కూడా బాగుంటుంది. మరి మనం ఏం చేయాలి? మనం ఏం చేయాలి? రాజ్యాంగాన్ని మార్చాలి. ఇది కీలకమైన పాయింట్. పుస్తకంలో చాలా తప్పులున్నాయి, బూతు పదాలున్నాయి. ఆ పుస్తకం చదువుతుంటే తలనొప్పి వస్తుంది. అదే పుస్తకంలో శ్లోకాలుండి అద్భుతమైనటువంటి సందేశాలు ఉన్నాయి అనుకోండి, చదువుతుంటే ఆసక్తి పెరుగుతూ ఉంటుంది. రాజ్యాంగం సక్రమంగా లేకపోతే ఆయుష్ తగ్గిపోతుంది, ఆరోగ్యం క్షీణిస్తుంది, అశాంతి ఉంటుంది, అసంతృప్తి ఉంటుంది. రాజ్యాంగం సక్రమంగా ఉంటే ఆరోగ్యం ఉంటుంది, ఆయువు ఉంటుంది, ప్రశాంతత ఉంటుంది, సంతృప్తి ఉంటుంది. కాబట్టి మనం ఏం చేయాలి? జాగ్రత్తగా వినండి. రాజ్యాంగాన్ని మార్చాలి. రాజ్యాంగం మందే కావచ్చు, కానీ మానవుడికి రాజ్యాంగాన్ని మార్చేటటువంటి స్థాయి, స్థితి కూడా ఉన్నాయి. మానవ మేధస్సుకి పరిధి కానీ పరిమితి కానీ ఉండవు. అది ఒక అనంతమైనటువంటి విశ్వపు గ్రంథాలయం. బయట నుంచి ఎటువంటి సమాచారాన్ని పొందవలసిన అవసరం లేదు, మొత్తం లోపలే నిక్షిప్తమై ఉంటుంది. ఇప్పుడు చెప్పండి, చెడు సంస్కారాలుంటే సమస్యలు పెరుగుతుంటే జబ్బులు పెరుగుతుంటాయి. ఉత్తమ సంస్కారాలుంటే సమస్యలు ఉండవు, జబ్బులు కూడా ఉండవు. మనం ఏం చేయాలి? కలుపు మొక్కలు తీసేయాలి, ఇనప సంఖ్యలు తీసేయాలి. దానికి ఏం కావాలి? శ్రద్ధగా వినండి. అజ్ఞానం అనే అంధకారాన్ని ఆత్మజ్ఞానం అనేటటువంటి వెలుగుతో తొలగించాలి.
మరొకసారి చెప్తున్నాను, జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం, జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం. జ్ఞానం అనేటటువంటి అగ్నిలో కర్మల మొత్తాన్ని దగ్ధం చేయాలి. కర్మలన్నా సంస్కారాలన్నా గుణాలన్నా అన్నీ ఒకటే. ఈ అనుభవాలు మొత్తం తల్లిదండ్రి బిడ్డలకు ఇచ్చారు. రాజ్యాంగానికి అనుగుణంగా వెళ్ళటం కాదు, రాజ్యాంగాన్ని రద్దు చేసుకోవాలి. చెడు సంస్కారాలు బంధాలే, ఉత్తమ సంస్కారాలు కూడా బంధాలే. చెడు సంస్కారాలు బంధాలే, ఉత్తమ సంస్కారాలు కూడా బంధాలే. సో మనం ఏం చేయాలి? పరిపూర్ణ అద్వైత బ్రహ్మ జ్ఞానం ద్వారా ఆ సంస్కారాలను సమూలంగా దగ్ధం చేయాలి. అందుకు sadguruvu యొక్క మార్గదర్శకత ఉండాలి, జీవితం పట్ల అవగాహన ఉండాలి, శాస్త్రీయత సాంకేతికత ఉండాలి, పరిపూర్ణ అద్వైత బ్రహ్మజ్ఞానం ఉండాలి, అద్వైత మంత్రం ఉండాలి, క్రమం తప్పని సాధన ఉండాలి. బీ కేర్ఫుల్, మరలా చెప్తున్నాను, ఆధ్యాత్మికత అంటే బయట ప్రపంచాన్ని మార్చడం కాదు, అంతరంగాన్ని సమూలంగా శుద్ధి గావించుకోవటమే. దాన్నే ఉద్ధరేదాత్మ నాత్మానాం అంటారు. నిన్ను నువ్వు సమూలంగా ఉద్ధరించుకోవటమే. అంతరంగంలో ఉన్నటువంటి చెడు సంస్కారాలు లోతుగా, బరువుగా, భారంగా నిక్షిప్తమై ఉండి బయటికి రావు. పదే పదే గుర్తుకొస్తూ ఉంటాయి, కర్మలకు రెచ్చగొడుతూ ఉంటాయి. కర్మలు చేసే కొద్దీ చెడు కర్మల మోతాదు ఇంకా పెరుగుతుంది. ఉత్తమ సంస్కారాలు అనుభూతిని కలగజేస్తాయి, చెడు సంస్కారాలు అసంతృప్తికి, అశాంతికి, అలజడికి దారితీస్తాయి. మరి సంస్కారాలు కరిగిపోవటం ఎట్లా? దానికి ఏం చేయాలి? నీవెవరో తెలుసుకో. నేను ఎవరు, నేను ఎవరు, నేను ఎవరు, నేను ఎవరు, నేను ఎక్కడ నుండి వచ్చాను, ఈ చరాచర జగత్తు దేని నుండి ఆవిర్భవించింది, మరలా ఎందులో కలిసిపోతుంది, పుట్టుకకు ముందు జీవితం ఏమిటి, మరణం తర్వాత జీవితం ఏమిటి, మధ్యలో కొనసాగేటటువంటి నాటకం ఏమిటి, దీని గురించి ఆలోచించాలి.
కర్మలకు లోబడి జీవించటం కాదు, కర్మలకు అతీతంగా జీవించాలి. జీవుడికి లోబడి జీవించటం కాదు, జీవుడిని లోబరుచుకోవాలి. మనసుకు లోబడి జీవించటం కాదు, మనసును లోబరుచుకోవాలి. జీవితానికి లోబడి జీవించటం కాదు, జీవితాన్ని లోబరుచుకోవాలి. ప్రపంచంతో ఘర్షణ పడటం కాదు, ప్రపంచానికి అతీతంగా జీవించగలగాలి. నువ్వెవరు? సాక్షాత్తు భగవంతుడివే కదా. నేను భగవంతుడను అనేటటువంటి విషయాన్ని శాస్త్రయుక్తంగా అవగాహన గావించుకున్న అనుభవంలోకి పొందగలిగితే ఎలా ఉంటుంది? భగవంతుడికి అతీతమైంది లేదు కదా. రాజ్యాంగం నీకు లోబడి ఉంటుంది, pranalika లోబడి ఉంటుంది, కార్యక్రమం లోబడి ఉంటుంది. పుస్తకంలో ఉన్నటువంటి తప్పులు మొత్తం సరి అవుతాయి. కొన్ని సందర్భాల్లో పార్లమెంట్లో రాజ్యాంగాన్ని మారుస్తూ ఉంటారు, కాలమాన పరిస్థితులను బట్టి మారుస్తూ ఉంటారు. అది దేశ రాజ్యాంగం, ఇది మానవ రాజ్యాంగం, హ్యూమన్ కాన్స్టిట్యూషన్. ఈ రాజ్యాంగాన్ని మార్చుకునే హక్కు, అవకాశం, అర్హత, అదృష్టం ఒక మానవుడికి ఉంది. అది అందరికీ సాధ్యం కాకపోవచ్చు, తప్పనిసరి కొందరికి సాధ్యమవుతుంది. ఎవరైతే పరిపూర్ణ జ్ఞానాన్ని గురించి అవగాహన గావించుకొని నేను భగవంతుడను అనేటటువంటి అంశాన్ని అనుభవంలోకి పొందుతారో వాళ్ళకి అంత లోబడి ఉంటుంది కదా. జీవితానికి అతీతంగా జీవిస్తే ఎలా ఉంటుంది? జీవితానికి లోబడి జీవిస్తే ఎలా ఉంటుంది? జీవితానికి అతీతంగా జీవించగలిగితే జీవితం స్వాధీనం అవుతుంది కదా. అంతకంటే ఏం కావాలి? కాబట్టి ఇది చాలా కీలకమైనటువంటి అంశం. మానవ రాజ్యాంగాన్ని, జీవిత పుస్తకాన్ని, జీవిత కార్యక్రమాన్ని, జీవిత ప్రణాళికను, జీవిత పథకాన్ని కూడా మార్చుకోవచ్చు. అంతరంగం సమూలంగా శుద్ధయిందనుకోండి, అదే ఆత్మస్థితి. ఆత్మస్థితికి చేరిన తర్వాత అలాగే ఉండకుండా మరలా కర్మలు ప్రారంభించాలి. ఎట్లా? నేను ఫలానా అనబడేటటువంటి అహంకారపు స్థితి నుండి కర్మలు కొనసాగించకుండా నేను ఏమీ కాను, నేను భగవంతుడను అనేటటువంటి స్థితి నుండి కర్మలు కొనసాగించాలి.
కర్మలు జరుగుతుంటాయి, కానీ అక్కడ కర్త లేడు కదా. కర్త లేకుండా కర్మలు జరిగితే వాటిని నిష్కామ కర్మలు అంటారు. కర్త ఉండి, అహంకారం ఉండి, పరిమిత స్థితి ఉండి, బంధాలుండి కర్మలు చేస్తూ ఉంటే వాటిని కామ్య కర్మలు అంటారు. కామ్య కర్మల ద్వారా కర్మల మోతాదు పెరుగుతుంది, నిష్కామ కర్మల ద్వారా కర్మల మోతాదు తగ్గుతుంది. కాబట్టి జాగ్రత్తగా విశ్లేషించుకోండి. మనం పరిపూర్ణ జ్ఞానాన్ని పొందగలిగితే అన్ని సమస్యల నుండి సమూలంగా విడుదల కావచ్చు. పరిమితమైన జ్ఞానం ద్వారా సమస్యలు పెరుగుతాయి, పరిపూర్ణ జ్ఞానం ద్వారా సమస్యలు కరిగిపోతాయి. జీవిత సంకల్పం నెరవేరిందనుకోండి, జీవిత పరమార్థం నెరవేరుతుంది కదా. అప్పుడు ప్రశాంతంగా జీవితాన్ని ముగించవచ్చు కదా. ఇదే అందరూ తెలుసుకోవాల్సినటువంటి నగ్న సత్యం. రాధిక అడిగినటువంటి ప్రశ్నకి శాస్త్రయుక్తమైనటువంటి సమాధానం అందించాను కాబట్టి దాని గురించి లోతుగా అధ్యయనం చేసి మీ జీవిత రాజ్యాంగాన్ని మార్చుకొని జీవితాన్ని ఆనందమయం చేసుకుంటారని మనసా వాచ కర్మణ కోరుకుంటూ సెలవు తీసుకుంటా. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.